ముందుగా అనంతపురం నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అనంతపురం నగరంలో దాదాపుగా 43 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రమోద్ గారు కావచ్చు, పర్చూరి రమేష్ గారు వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా 43 సంవత్సరాల నుంచి ఈరోజు ఉత్సవ సమితి ఏర్పాటు చేయడం, దీనికి ఘనంగా నిర్వహించడం, వాళ్ళకి ముందుగా వాళ్ళ మిత్రబృందం అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. కృత్రిమ కాలు పంపిణీ కావచ్చు, క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జాతీయ భావాన్ని పెంపొందించడానికి బాలగంగాధర్ తిలక్ గారు కూడా 1892లోనే దీనికి ఉత్సవాలు జరపాలా, ఉత్సవాల్ని నిర్వహించాలని చెప్పేసి అప్పట్లోనే ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడే అనంతపురంలో కాదు, రాష్ట్రంలో కాను, దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల వినాయక చవితి అంటేనే ఒక మంచి వాతావరణం, సందులో కావచ్చు, ఒక డివిజన్లో కావచ్చు, ఒక ఊర్లో కావచ్చు, ప్రతి చోట కూడా అనేక మండపాలు ఏర్పాటు చేసుకొని వినాయక విగ్రహాలను కూర్చోబెట్టుకొని పూజ చేసుకుంటూ అలంకారంగా ఏ విధంగా కొనసాగిస్తూ ముందుకు పోతున్న విషయం కూడా మనందరూ గమనించి మరోసారి అనంతపురం ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.